అప్పుడు అన్న ఏమంటాడు రత్నకల్లరాజు, చెల్లె నీ కడుపులో పావుంటే బయటికి వెళ్ళింది, నేను చంపిన చెల్లె అని నేను చెప్పినట్టయితే నా చెల్లె అనుకుంటది నేను మనిషినేంది, నా కడుపులో విష పురుగు 12 సృష్టిల ప్రతాప నాగా నుండినాట, ఆ పాము బయటికి వెళితే నా అన్న చంపిండాట అని నా చెల్లె రంది పెట్టుకుంటది, మనాది పెట్టుకుంటది, మనాదికి మందు లేదు. నా చెల్లెకి ముచ్చట చెప్పరు అనుకోని ఏ ముచ్చట చెప్పుతాండి చెల్లెతో. అయ్యో చెల్లె, నీకు ఇన్ని రోజులు అటువంటి పొట్ట పెద్దగున్నదంటే ఆకలైనప్పుడు అట్టాకు తిన్నావు, దూపలైనప్పుడు పచ్చాకు తిన్నావు, వద్దుల్లో మద్దుల్లో ఆకుమూరుడు నీళ్ళు తాగితే నీకు నీరు సోపు వచ్చి పొట్ట పెద్దగా కావచ్చు. ఇప్పుడు అటువంటి పొట్ట చిన్నగా కావచ్చు చెల్లె, దానికేం తప్పు, నువ్వు బాధపడకు అని చెల్లెని తీసుకొని అట్లా అట్లా మరి అటువంటి నా ముందుకు 3 అడుగులేసి 4 అడుగులేసి ముందుకు పోగానే మరి ఒక కోరింగ చెట్ల ఒక బ్యాటు బాల్ కనబడ్డది. అయ్యో చెల్లె, ఎవరి పిల్లలు వచ్చి బాలును బ్యాటు చెట్లలో మర్చిపోయిర్రా, ఎవరిని చెట్లలో వారేసిపోయిర్రా, మనం ఆడుకుందాం చెల్లె అని అన్న అంటాడు. అప్పుడు చెల్లె అంటది, సరే మంచిది ఆడుకుందాం అన్న అంటే ఈ రత్నకల్ల రాజు బాలు చేత పట్టి ఒక్కసారి బాలు కొట్టిండు, బ్యాటు తోటి రెండోసారి బాలు కొట్టిండు, మూడోసారి బాలు కొట్టిండు. అప్పుడు చెల్లె ఆ బాలు ఎంత దూరాన పడ్డా, ముళ్ళల్ల పడ్డా, బండలల్ల పడ్డా ఉరికిపోయి బాలు తెచ్చి అన్న చేతికి ఇచ్చింది. చేతికిచ్చిన చెల్లె ఏమన్నది, అన్నా నీ ఆట ముదుగాలైపోయింది, నువ్వు బ్యాట పట్టి బాలు కొట్టినట్టు నేను కూడా గట్ల కొడతా, ఆ బాలు ఎంత దూరాన పడ్డా నువ్వు తెచ్చి ఆ చేతికి ఇయ్యాలి అని ఆ అన్న చేతులకి వెళ్ళి బ్యాట తీసుకున్నది. బాలు చేత పట్టి ఆ తోడబుట్టిన చెల్లె పుష్పలత ఒకసారి బాలు కొట్టనా రమరమ, ఒకసారి బాలు కొట్టనా బాలు కూడా పోతా ఉన్నది. ఓరి అంత దూరం బాలునా, అయ్యో బాలన్నాగ పట్టనా, అన్నగాడి కళ్ళ చూసనా, ఈ బాలును చేత పట్టనా, అయ్యో చెల్లె వేడి కురికి వచ్చనా, ఈ చెల్లె చేతికిత్త ఉన్నాడా, ఆ తోడ పుట్టిన చెల్లె చూసనా, అయ్యో రెండోసారి బాలురా, ఆ బాలన్న కొట్టవట్టనా, ఓరి రై రై వై వంట, ఈ బాలు కూడా ఉరుకుతున్నదో, అన్న కూడా కళ్ళ చూసనా, బాలు కూడా ఎంత ఉన్నాడా, చెల్ల చేతికింత ఉన్నాడా, మూడోసారి బాలురా, ఈ చెల్ల కూడా బాలు కొడుతుంది, ఆ రై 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 వంట, అయ్యో బాలు కూడా ఉరుకుతున్నది, రై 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 వంట బాలు ఉరికి అటువంటి బొడ్డు మల్ల చెట్టు కింద ఆగుతున్నది.
అయ్యో బాలు ఎనక బాయ్యా బాలు ఎనక బాలుడత్తనా, చెట్టు దాకా ఉరికి వచ్చనా, చెట్టు దాకా ఉరికి వచ్చనా. పిల్లగాడు బాలు ముందట పిల్లగాడు వెనక రై రై అని బాలుడికి వచ్చి బొడ్డు మళ్ళీ చెట్టు కింద బాలాగింది. ఆ చెట్టు దాకా పిల్లగాడు ఉరికొచ్చిండు గాని కుడి ప్రాణం తీసి చెట్టు కింద మోపి అటువంటి బాలు చేత పడదామంటే ఆనాడు పాము శాపన పెట్టిన ముచ్చట పిల్లగానికి ఆది కత్తాలి. అబ్బా నేను ఆనాడు అటువంటి మరి 12 శిరసుల ప్రతాప నాగరను తోక పట్టి గిరగిర దింపి నాలుగొట్టిన ఆనాడు శిరశిర శిరసు వలిగి ప్రాణం శాపన పెట్టింది పాము. ఊరే రత్నకల్ల రాజనడు బొడ్డు మళ్ళ చెట్టు అయిపోతాను, చెట్టు కింద నువ్వు ఎన్ని రోజులకున్న ఈ చెట్టు కింద కట్టే నీ మానవ రూపం పోయి నా పాము రూపం నీకు అత్తతో శాపన పెట్టి ఈ బొడ్డు మల్ల చెట్టు అయి పుట్టింది. నేను ఈ చెట్టు కిందికి పోతే నా మానవ రూపం పోయి పాము రూపం నాకు అత్తదో ఏమో అని పిల్లగాడు ముందుకు 3 అడుగులేసి తోడు వెనక తీసిండు. అక్కడ చెల్లె చూసుకుంటే ఏమంటుంది, అన్నా నీ ఆట అయినట్టు నా ఆట కావద్దా? నువ్వు 3 సార్లు 4 సార్లు 5 సార్లు బాలు కొట్టినావు, ఆ బాలు ఎంత దూరం పడ్డ తీసుకొచ్చి నీ చేతికి ఇచ్చిన, నేను మూడోసారి బాలు కొట్టినా నా ఆట అయిపోలే అన్నా, నేను ముళ్ళల్లో పడ్డా తీసుకొచ్చి నీ చేతికిచ్చిన, ఎంత దూరాన పడ్డా ఉరికిపోయి బండలకి వెళ్ళి ఉరుక్కుంటా పోయి పడుకుంటా లేసుకుంటా పోయి తెచ్చి నీ చేతికిచ్చిందే, నేనిచ్చినట్టు నువ్వు ఆ బాలు తెచ్చి నా చేతికిస్తేనే మంచి మాట, లేకపోతే అన్నా నువ్వు నన్ను పరాయిదాని లెక్కన చూస్తాను అన్నా, నీ చెల్లెని కాదా అన్నా, ఆ బాలు తెచ్చి నా చేతికి ఏ అన్నా అని ఎక్కెక్కి పడుకుంటే ఎడతాన్ని తోడబుట్టిన చెల్లె పుష్పలత. అప్పుడు పిల్లగాడు అనుకున్నాడు, నా చెల్లె ఏడుపుకు చూస్తున్నా, మరి నాకు అటువంటి మానవ రూపం పోయి పావు రూపం వస్తుందని నేను భయపడన్నా, నా చెల్లెని ఏడిపియద్దు, నాకు పావు రూపం వచ్చిన మంచిదే, నా ప్రాణం మీద మంచిదని మనసులో అనుకుంటాడు. కానీ చెల్లే పుష్పలత, చెల్లే నువ్వు ఎడవకురా, నేను ఆ బాలు ఎత్తా అని పిల్లగాడు అటువంటి ఒక్క నేను ఏడితే అన్నా నువ్వు ఎందుకు ఏడుతావు అని అంటాడు. అంటే అన్నా నువ్వు ఎందుకు ఏడుతున్నావు అని నా చెల్లి అంటది అని కంటికి ఏడు ధర వాడు ఏడుచుకుంటే పిల్లగాడు కుడి ప్రాణం తీసి ఆ చెట్టు కింద మోపి బాలు సీత పట్టంగానే ఆ బొడ్డు మల్ల చెట్టు నీడ పిల్లగాడికి తలిగి గిరగిర గిరగిర తిరుగుతాండు. గిరగిర గిరగిర తిరిగి బగ్గు బగ్గున మండు జగ్గు జగ్గున మెరిసి మానవ రూపం పోయి 12 శిరసుల ప్రతాప నాగన్న రూపుగా వెత్తుండు పిల్లగాడు.
పామైపోయిండా. అంత దూరాన ఉండి చూస్తుంది చెల్లె పుష్పలత. బిక్కర బీరిపోయింది. అయ్యో అన్నా, నువ్వు చెట్టు కింది ఓంది గందికేనా అన్నా? నువ్వు వెనుక ముందు ఆడింది గందుకేనా? నేను ఓను చెల్లె అని నువ్వు అన్నప్పుడు నేను సప్పుడేకున్నా ఒడిసిపోవునే, నేను ఊకున్నా ఒడిసిపోవు, నువ్వు బాలు ఎత్తనే మంచి మాట అన్నాను. నేనేడిసినందుకు నా ఏడుపు పాడవాడా, నీకు మానవ రూపం పోయి పాము రూపం వచ్చింది. నేను ఓనే చెల్లె అని నువ్వు అన్నప్పుడు నేను సప్పుడేకున్నా ఒడిసిపోవు, నా ఏడుపే ముంగడ పడ్డదా అన్ను. నేను అడిగిన ఒక్కదాన్నిరా, నేనెవరింటికి ఓదురా అన్ను. అడవిలో ఒక్కదాన్ని నేనెవరింటికి పోదు, మనకు అవ్వలేదు, మనకు తండ్రి ఉన్నా లేరంటే భోగదాన్ని తీసుకొచ్చుకుంటే భోగము చేయబట్టి మనకు గింత గతి అచ్చనా అన్ను. నాన్న రత్నగల్ల రాజా మనకవ్వలేదు, మనకు అటువంటి చిన్నవరు పెద్దవరు లేరు, చిన్న బాపులు పెద్ద బాపులు లేరు అన్నా. నీకు పాము రూపం వచ్చినదే, నీకు పాము రూపం వచ్చినదే ఓ అన్నా, పాము రూపం వచ్చినదే ఓ అన్నా, మన ఏమి రాతలే అన్నో ఓ అన్నా, మన రాత పాడవాడా ఓ అన్నా, రాత రాసిన బ్రహ్మదేవా ఓ దేవుడా, మాకేం రాతలు రాసినవు, మేము పుట్టినాక మా అమ్మ చచ్చిపోవాలని రాసినవా, మా గడివి పాలు కావాలని రాసినవా దేవుడా. ఓ భగవంతా,
అయ్యో నాన్నరావే ఓ అన్నా,
ఏ దేవుని గుళ్ళ ఎత్తు మన్ను పోసినవు అన్నా, మనకు అవ్వలేనందుకు కడికోళ్ళు తీసుకొచ్చి అడవిలో రోజులు పెడితే ఇన్ని రోజులు నువ్వే అవ్వైనవు, నాకు నువ్వే అయ్యవైనవే అన్నా, నీకు నాగన్న రూపం వచ్చింది. నన్ను ఎవరు దగ్గర తీస్తారన్నా అడవిలో నేను ఆడవిల్లను, నేను ఎంత చేసిన ఆడవిల్లను, నేనే రాజ్యం పోదురా అన్నా. నా అవ్వరావే కన్న తల్లి, ఓ అవ్వా, మమ్మల్ని ఎందుకని కన్నవమ్మో ఓ అవ్వా, నీ కనుడు గంగొండు నిండా మేము పుట్టినాడు బొడ్డు కోసిన కొడలు బట్టి మా బొండి కోసిన మాకీ బాధలు రాకపోవునే ఓ అన్నా. 90 ఆవిడ గాని ఓ అన్నా, తోడబుట్టిన తోడు అన్నా ఓ అన్నా, 90 ఆవిడ వేరే తోడు దొరకది, 80 ఆవిడ వేరే ఎంతగానో రాదు అన్నా. అందుకే అంటారు ఆడవిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వయ్య ఉండి ఆడాన బలం పోయి ఆడాన బలం ఉంటది. ఆయన దయ్య ప్రాణం మీద తెల్లారి అన్నదమ్ములన్న ఉండాలి, అక్క ఎల్లన్న ఉండాలి. అన్నా నువ్వే అవ్వవు నువ్వే అయ్యవనుకున్నా, నీకు పావు రూపం వచ్చింది, నాకెవరున్నారు రా అన్నో అని ఆ చెల్లె పుష్పలత ఓ అని ఉర్రసాగుతాంది. ఏడ్చుకుంటా పాము దగ్గర కురికొచ్చింది. అయ్యో అన్నా, నా నోరు పాడవడ, నేను చెట్టు కింది ఓను చెల్లె అన్నప్పుడు నేను ఊకున్నా ఒడిసిపో. అన్నా నువ్వు అటువంటి విషపురుగు అయిపోయినవే, గొల్ల కుర్రం వాళ్ళు గొర్రె మేకను కొట్టుకొని వచ్చి విషపురుగు నేను కట్టెతో కొట్టి సంపునో ఏమో, కాపోళ్ళు అటువంటి ఎడ్లనో గొడ్లనో ఆవులనో కొట్టుకొని వచ్చి విషపురుగును నిన్ను చూసి కొట్టి సంపునో ఏమో. అన్నా నువ్వేడి పోతున్నాడు గాడి కత్త దబ్బని ఎవరన్నా చూసి విషపురుగను కొట్టడానికి కట్టెలే పట్టినప్పుడు వాళ్ళకు దండం పెడతాన్నా, నువ్వేడి పోతే గాడి కత్తరా అని ఆ పాముతో ఒక పట్టుకొని విడిచిపెడతలేదు చెల్లె. ఈ అన్నకు పాము అయిపోయిన మాట్లాడదామంటే నోరు అత్తలేదు, అన్ని అరికైపోయి అటువంటి పాము. చెల్లె దూరం ఉండి చెల్లె నేను విషపురుగుడు అయిపోయినా, నాకు నీకు ఇంకేమున్నదమ్మా, నేను విషపురునైపోయినా నువ్వు దూరం ఉండి ఏడికన్నా వెళ్ళిపోయి బతుకు అని మాట్లాడదామంటే మాట అత్తలేదు, పామైపోయి. ఇక నా చెల్లె నన్ను వదిలిపెట్టట్లేదు, నా తోక పట్టి ఇడిచిపెడతలేదు నా చెల్లె. నేను ఉరుకుతా, పాములకు తేళ్లకు చెత్త చెదారం బండలు గుట్టలు అటువంటి కంప ముళ్ళు చెరువులు అనేది ఉంటుందా? ఎండ్లకెళ్ళి పడతా గల్లకెళ్ళి ఉరుకుతా, నా చెల్లె ఆ బాధకు భరించలేక నా తోకిడిచి పెడుతుంది. నేను ఏ పుట్టలోపలను జొరబడి పడుకుంటా అనుకుంటాంది పాము మనసులా. అనుకుంటా అంటే అన్న అన్నాని చెల్లి ఎడుతుంది, అసలు తోకిడిచి పెట్టకపోతే ఈ పాము ముందట ఉరుకుతాంది. అన్నా నీ ఏంబడి నేను అత్తరా, నీ ప్రాణం మీద కడ నా ప్రాణం పోవన్నని అన్న అన్నాని పాము తోకబట్టి చెల్లి వెనుక అన్న ముంగట, చెల్లి వెనుక అన్న ముంగట, పాము ముంగట చెల్లి వెనుక, పాము ముంగట చెల్లి వెనుక ఉరుకుతా ఉన్నారు. అడవిలకెళ్ళి వల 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 తేరుకుంటా ఉరుకుతా ఉంటే వాళ్ళు పోతా అంటే అటువంటి రయ్యి రయ్యి అని ఒక యామడ రెండు యామడ రెండు రెండు నాలుగు బారా 12 యామడ దూరం ఉరుకుతున్నారు. ఇయ్యా వాళ్ళు అడవిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు పోయే తొవ్వల్ల వాళ్ళు పోయే తొవ్వల్ల భూచక్రగిరి పట్టణముల, భూచక్రగిరి పట్టణముల, ఆమె భూచక్రగిరి పట్టణముల పనవడి బాటమంటూ ఒక భూచక్రగిరి పట్టణానికి పనవడి బాదున వైశాఖ వనం ఉన్నదయ్యా. వైశాఖ వనముల గౌడ సంఘం తాళ్ళు, ఆ తాళ్ళల్లో రేణుక ఎల్లమ్మ గుడి, రేణుక ఎల్లమ్మ గుడి అని కాటవంటి రేణుక ఎల్లమ్మ పుట్ట. ఆ పాము అటువంటి ఉరికచ్చి ఉరికచ్చి ఆ పుట్ట మీద ఆగింది. పుట్ట మీద ఆగిన కూడా అప్పటి వరకు కూడా తోడబుట్టిన చెల్లె అన్నా నిన్ను విడిచిపెట్టిన తోక విడిచిపెడతలేదు, మరి నీ పుట్ట లోపలికి ఎట్లా వాళ్ళ నా చెల్లె నన్ను విడిచిపెడతలేదు అనుకోని 12 పడిగలు వెనుకకు దింపి బుసుమని బెదిరించిండు. బెదిరిస్తే అన్నా సత్తిని అని చెప్పి అప్పుడు తోక వదిలిపెట్టింది చెల్లె. 12 పడిగలు పుట్టకన్నలోన పెట్టి నక్క నాగో లోక వెళ్ళిపోయిన నాగుల్లల్లా కలిసి అటువంటి సుట్ట చుట్టుకొని పండుకుంటాన్ని పాము.
మన అవ్వంటే మన బాధ అడిగినే అన్నా, మన తోడ పుట్టిన కన తండ్రి కటికొల్ల చేతి లోపల పెట్టిండు అన్న. అన్నా నీ ప్రాణం మేక నా ప్రాణం పోవాలా, నా ప్రాణం మేక నీ ప్రాణం పోవాలా అని రామ రామ రఘురామ దేవా రామ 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 రఘురామ దేవా రామ రామ. అయ్యయ్యో నాన్న దయగల్ల నాన్న, దయగల్ల నాన్న శివగల్ల నాన్న, ఊరు లేకపాయే అన్నా. రామవే రాఘవ రామ.
అయ్యయ్యో రామ రామ రామ.
ఊరు లేదు పల్లె లేదు ఊరు లేదు,
ఊరు లేదు పల్లె లేదు ఊరు లేదు,
ఉండ నాకు ఇల్లు లేదు ఉండ నాకు,
ఉండనాకు ఇల్లు లేదు ఉండనాకు.
ముందు చూడబోతే అన్నా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
అయ్యయ్యో రామ రాఘవ రామ.
ముందు చూడా పోతే అన్నా, ముందు చూడా,
ముందు కూడా పోతే అన్న ముందు కూడా
ముందు చూడబోతే బావి పాడుపడ్డది అన్నా, వెనక చూడబోతే చెరువు పాడుపడ్డది అన్నా. మన కన్నతల్లి నన్ను కొడతా అంటే అన్న, నన్ను కొట్టే దెబ్బలు అన్న నేనే పడ్డ, నిన్ను కొట్టే దెబ్బలు నేనే పడ్డరా అన్న. ఎక్కడెళ్ళి పోతీవన్నా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
ఎక్కడెళ్ళి పోతివనా? అయ్యయ్యో రామ రాఘవ రామ.
అన్నా మన తల్లి తోడ పుట్టిన చిన్న మనుండే పడిగే చిన్న మనిషికి పోదునా, తల్లి తోడ పుట్టిన పెద్ద మనుండే పడిగే పెద్ద మనిషికి పోదునా అన్న. ఏనాడుగా బిడ్డ పుష్పలత పుట్ట కళ్ళకి ఏనాడు తలకాయ గుద్దుకొని కలకల కలకల కన్నీరు తీస్తున్నదో ఆ తల్లి కన్నీరు. కన్న బిడ్డ పుష్పలత ఏనాడు పుట్ట కళ్ళ కాడ ఏనాడు తలకాయ గుద్దుకుంటున్నదో ఆ తల్లి కన్నీరు అనగా శివునికి చిన్న బిడ్డ శివురెల్లి మాత గౌతులు కొడలు గాంభరదాని గమలాడి బిడ్డ గరసారి ఎల్లు మాదుగులాడి బిడ్డ మగులాడి ఎల్లు. ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్తలేదు మగోని పుట్టలేదు మోక్ష పుట్టల్ల పుట్టింది పెట్టల వెళ్ళింది జగవీర మాత రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఓ బిడ్డ పుష్పలత నీ అనలే వాళ్ళంటే బిడ్డ నీ అనలే సంగతి బిడ్డ నీ తల్లితో చెప్తే బిడ్డ అన్నది. బిడ్డ నీ అనలే సంగతి తల్లితో చెప్తే బిడ్డ అని భూచక్రగిరి పట్నం లోపల రాజా రాజకీయ చక్రవర్తి ఏనాడు మధ్య మధ్యాహ్నం వాళ్ళు ఏనాడు కత్తిరికాడ దానం చేస్తాడు ధర్మం చేస్తాడు. ఏనాడు నిద్రపోయినాడు గుడి లోపల మాయమయ్యి భూచక్రగిరి పట్నం లోపల ఉడుతున్నదో ఎద మీద కాలు పెట్టి రేణుకెళ్ళమ్మ. ఓ కొడుక రత్నకర మహారాజా, ఓ బిడ్డ పుష్పలత, ఓ కొడుక కీర్ చక్రవర్తి, ఎవరనుకున్నావురా ఏమనుకున్నావు నీ రేణుక ఎల్లమ్మను? నీ కొడుకు నీ బిడ్డ కటికొల్ల చేతి లోపల పెట్టిన వాళ్ళ ప్రాణం మీద నువ్వు అనుకున్నావు కాబట్టి వాళ్ళ ప్రాణం పోలేదు కొడుక. నీ కొడుకు నాగన్ను రూపం వచ్చింది కారణాల పుట్టెనక కంచెల్ల మరి కాడ ఏనాడు నా కారణాల పుట్ట లోపల నీ కొడుకు నాగన్న రూపం వచ్చింది, పుట్ట లోపల దొరబడిపోయిండు. నీ బిడ్డ తీసుకుపోయి సత్యాన బోన పెట్టుకుని తప్పు సప్పులతో జవిడిక మూతలతో పంపల వాటలతోని పుట్ట బేటికత్త గంట దీపాలు చూసి నాగన్న బయటికి వస్తాడు. నాగన్న రూపం పోయి మాన రూపం వస్తుందా అని కళ్ళ లోపల కయ్యప్పుతున్నదో అయ్యే. పండుకున్న రాజు దిగ్గుమంట లేచింది. అయ్యో భగవంత, ఎవలో కాదు రేణుక ఎల్లమ్మ నా కళ్ళ లోపల కళ చెప్పి మధ్యలో నా మాట చెప్పి చెట్టు చెట్టు దెబ్బ కొట్టింది. కట్టుకొల్ల చేతి లోపల నా పిల్లగాళ్ళ పెడితే నా పిల్లగాళ్ళ ప్రారంభం నిజమా అబద్ధమా గుడికాడికి పోతానా అని కన్న తల్లి కిరి చక్రవర్తి మహారాజు గుడివేడికి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తాడు? ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్టున్నవేరా పల్లె, నువ్వు ఎట్టున్నవేరా తల్లి,
నిన్ను విడిచి నేను పోయి తన ఏలు దాటుతున్నదమ్మా.
నిన్ను పోయి తన ఏళ్ళు దాటుతున్నదమ్మా.
మూల సుక్క ఒడవంగానే బాలసంతల గంట నిద్ర లేపేది, మక్క చీకటిలోన మా పల్లె లేచేది, పత్తాని చెట్లల్ల పక్షుల కిలకిల కోడి గుడ్డిలోన కోడి పుంజుల కూత అమ్మాల కల తారు
ఏ అమ్మాయి కూతల వెంట, అమ్మాయి కూతల వెంట,
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్టున్నవేనా పల్లె, నువ్వు ఎట్టున్నవేనా తల్లి,
నిన్ను విడిచి నేను పోయి తన ఏలు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిచి నేను పోయి తన ఏళ్ళు దాటుతున్నదమ్మా.
పైసలాట పల్లి సెండిలాట తుప్పుడు పిల్ల తొక్కుడు పిల్ల దాయిల్ల మూగిల్ల కోతి కొమ్మ డబ్బాలాట చింత గింజలాడు తుంటే అవ్వ విలువగానే ఇంటచ్చి చేరేది.
ఇంతకి చేరేది,
ఏలు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
ఎట్టున్నవేనా పల్లె, నువ్వు ఎట్టున్నవేనా తల్లి,
సంపతిగాడు సామిగాడు వాసేగాడు అందరం కలిసి చింతల బాయిల ఈత కొట్ట పోతే నీళ్ళ మీని నీరు కట్టలేలుతే దరుచుకొని దరికి పోయిన సంగతి ఇప్పటికీ నాకు యాదున్నదమ్మా.
మా ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా, ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్టున్నవేనా పల్లె, నువ్వు ఎట్టున్నవేనా తల్లి,
వానాలు రాక కరువులు వస్తే తల్లాట వాళ్ళ వాటకు వారమ్మ వలవల వలచేది పులిమి తల్లి పులకరించిపోయేది, పునాస బట్టి మురిసిపోయేది, పుట్ల కొద్ది పంట పురుడు పోసేది.
పుట్ల కొద్ది పంట పురుడు పోయేది, పుట్ల కొద్ది పంట పురుడు పోయేది.
ఎత్తున్నదే నా పల్లె, నువ్వు ఎత్తున్నదే నా తల్లి,
ఎత్తున్నవేనా పల్లె, నువ్వు ఎత్తున్నవేనా తల్లి,
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
చలికాలం వస్తే గాలాలు పట్టుక గడ్డకు పోయేది, ఎర్రాలు తమ్మేది, ఎరుపుల పోసేది, చెరువుకు పోయేది, జల్లలు కొర్ర మొట్టలు పరకాలు పట్టుక ఇంటికి వచ్చేది, పులుసు పెడితే కడుపు నిండా తినేది.
పుట్టులు పెడితే కడుపు నిండా తినేది, పుట్టులు పెడితే కడుపు నిండా తినేది.
చేలు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
ఎత్తున్నవేనా పల్లె, నువ్వు ఎత్తున్నవేనా తల్లి.
బడికి వనాని మారాము చేస్తే బరిగ తిరిగేటట్టు అవ్వ కొట్టేది, ఎంత చెప్పినా వినకపోతే దూలానికి పోదన్న వేసేది, భూమక్కరాదక్క కట్లు ఇప్పేది, ఆఖరికి బడితో పట్టేది.
ఆఖరికి పడుతూ పట్టేది, ఆఖరికి పడుతూ పట్టేది.
ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి,
ఎత్తున్నవేనా పల్లె, నువ్వు ఎత్తున్నవేనా తల్లి.
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
బొంబాయి నుండి మా నాన్న వచ్చేది, కేరులు తెచ్చేది, కారులు తెచ్చేది, కళ్ళకు లబ్బరు సండిలు తెచ్చేది, కొత్త కొత్త డిజైన్ బట్టలు తెచ్చేది, మేరల కిసులకు కుట్టుకు ఇచ్చేది, వేసుకొని చూసి మురిసిపోయేది.
ఏసుకోని చూసి మురిసిపోయేది, ఏసుకోని చూసి మురిసిపోయేది.
ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి,
ఎత్తున్నవేనా పల్లె, నువ్వు ఎత్తున్నవేనా తల్లి.
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
దసరా పండుగ వచ్చినాడు ఒక్కలంతా మా ఇంటికి వచ్చేది, పూల పూల బతుకమ్మలు వేసేది, ఆడుకోను వద్ద చూడబోయేది.
ఆడుకోని చూడబోయేది, ఆడుకోని వాళ్ళు చూడబోయేది.
ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
ఎత్తున్నవేనా పల్లె, ఎత్తున్నవేనా తల్లి.
దసరా పండుగ వచ్చినాడు సాకలి మల్లయ్య మట్లు తెచ్చేది, గముల రాజయ్య కళ్ళు తెచ్చేది, పొద్దున్న లేచేది, పిట్టాలు చూసేది, సాయంత్రం అయితే జమ్మికి పోయేది, జమ్మకు తెచ్చేది, చేతిలో పెట్టేది, అలై బలై మనం తీసుకునేది, పచ్చి రక్తం మీద సిలకమ్ము దిద్దేది.
పది రకములుగా తిరగా ఊరించేది, పది రకములుగా తిరగా ఊరించేది.
చేలు ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
ఎత్తున్నవేనా పల్లె, ఎత్తున్నవేనా తల్లి.
దీపావళి పండుగ అంటే ఊరంత దీపాలే విసుగుంటి పువ్వుల నాసల నవ్వుల తమ్ముడు ఏడో చూడు, ఓలి పండుగ అంటే గోవు పువ్వు తెచ్చి రంగు ఇల్లు కలిపి కీసల పోసి అందరి మీద పోసి ఆనందపడేది.
అందరి మీద ఓది ఆనందపడేది, అందరి మీద ఓది ఆనందపడేది.
ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి.
ఎత్తున్నవేనా పల్లె, ఎత్తున్నవేనా తల్లి.
సంకురాత్రి పండుగ తిన్నాడు సమ్మక్క మా సారక్క శోభనుగాడు నేను కలిసి సారక్క చెప్పేది, సత్రాలు వినుకుంటే సాపల నిండా సగ్నాలు పోసేది, అమ్మ కలిసేది, అందరికీ ఇచ్చేది.
అమరహవేదలు అందరికీ ఇచ్చేది, అమరహవేదలు అందరికీ ఇచ్చేది.
సంకురాత్రి రాత్రి పండుగ తిన్నాడు సమ్మక్క మా సరక్క శోభను గారు నేను కలిసి సారక్క చెప్పేది సత్రాలు వినుకుంటా సాప నిండా సకినాలు పోసేది అమ్మ కలిసేది అందరికి ఇచ్చేది.
అవహారాన్ని అందరికీ, అవహారాన్ని అందరికీ.
ఏది ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి,
ఎత్తున్నవేనా పల్లె, నువ్వు ఎత్తున్నవేనా తల్లి?
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
నిన్ను విడిచి నేను పోయి తన ఏం దాటుతున్నదమ్మా?
ఉగాది పండుగ చిన్నాడు మామిడాకులు తెచ్చి తోరణాలు కట్టి దర్వా నిండా వారాల తీసి పూల తీరు నా పచ్చడి చేసేది, పచ్చడి లాగేది, పట్ట సరువు సరువు వాడి వేసేది. ఎత్తున్నవే నా పల్లె, నువ్వు ఎత్తున్నవే నా తల్లి,
ఎత్తున్నవేనా పల్లె, నువ్వు ఎత్తున్నవేనా తల్లి?
పల్లె నీ ఉళ్ళ బతుకు తెరువు కై బాట పట్టి నా పొట్ట చేత పట్టి పట్నం వచ్చి నా యాడున్న గాని నిన్ను మరవరమ్మ ప్రేమ గల తల్లి తల్లి రోమాయమ్మ.
ప్రేమగల తల్లి తల్లి రమాయమ్మ, ప్రేమగల తల్లి తల్లి రమాయమ్మ.
నీ వయలోకి వస్తారు పల్లె, నన్ను చల్లగా దీవించు తల్లి.
తల్లి చల్లగా దీవించు తల్లి.
నీ వయలోకి వస్తారు పల్లె, నన్ను చల్లగా దీవించు తల్లి.
తల్లి చల్లగా దీవించు తల్లి.
కన్న.